వైఎస్ జగన్పై మంత్రి కొల్లు రవీంద్ర విమర్శలు గుప్పించారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి, సంక్షేమం కనిపించడం లేదా అని ప్రశ్నించారు. నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు YCP పడిపోవడానికి కారణాలు ఇప్పటికైనా తెలుసుకు మాట్లాడితే మంచిదని, లేకపోతే ప్రజలు YCP కి ఈసారి గుండు సున్నా ఇవ్వటం ఖాయమంటున్న మంత్రి కొల్లు రవీంద్రతో మా correspondent Raj Kumar face to face.
కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమానికి సంబంధించి కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్ కామెంట్స్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అసలు దీని గురించి అసలు మనతో మాట్లాడడానికి మంత్రి కొల్లు రవీంద్ర సార్, ప్రధానంగా అంటే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని మీరు అంటా ఉంటే వారు సూపర్ ఫ్లాప్ అంటారు, అంటే ఎట్లా చూస్తారు ప్రధానంగా?
జగన్మోహన్ రెడ్డి కళ్ళుండి కూడా కబోదిలాగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని అంతా కూడా భ్రష్టు పట్టించి సంక్షేమం పేరుతో దోపిడీ చేసి అభివృద్ధి లేకుండా చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా నిలబెట్టుకుని ఈ సంవత్సరం నాలుగు నెలలుగా ఈ రాష్ట్రంలో ఇచ్చిన ప్రతి హామీ, తల్లికి వందనం కానీ, అన్నదాత సుఖీభవ కానీ, గ్యాస్ సిలిండర్ ఉచిత గ్యాస్ సిలిండర్ కానీ, మరి మహాశక్తి కింద మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఇవాళ ఆటో డ్రైవర్లు కూడా పదిహేను వేల పదిహేను వేల రూపాయలు ఇవ్వబోతున్నాం. అన్ని వర్గాలకి ఇవాళ సంక్షేమం అందించాం. అలాగే మరి గౌడ సోదరులకి షాప్స్లో టెన్ పర్సెంట్ షాప్స్ ఇచ్చాం. అలాగే నేత కార్మికులకి ఇరవై ఐదు వేల రూపాయలు వాళ్ళకి ప్రతి సంవత్సరం ఇస్తాము, దాన్ని నిలబెట్టబోతా ఉన్నాం. కరెంటు సబ్సిడీ ఇచ్చాం, రెండు వందల యూనిట్ల వరకు కరెంటు సబ్సిడీ, మరమగ్గాలు అయితే ఐదు వందల యూనిట్ల పవర్ సబ్సిడీ ఇచ్చాం. ఇవన్నీ కూడా చేసిన తర్వాత ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రకం మాట్లాడుతూ ఉన్నారంటే ఆయన మానసిక స్థితే సరిగ్గా లేదని భావిస్తా ఉన్నాం.
సార్, ముఖ్యంగా ఏదైతే రైతులకు సంబంధించినటువంటి అంశంలో గత ఐదేళ్లు కూడా రైతులు ఇప్పుడు కూడా రోడ్లపైకి రాలేదు ఎరువుల కోసం. ఇప్పుడు ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చినాక రైతులందరూ కూడా రోడ్డు ఎక్కారు అని అని చెప్తా ఉన్నారు. మరొక వైపు అచ్చెన్నాయుడు గారి మీద కూడా కామెంట్స్ చేశారు, ఎట్లా చూస్తారు?
జగన్మోహన్ రెడ్డి ఇవాళ రాష్ట్రం అంతా గతంలో కూడా జరిగినాయి, ఎరువుల్లో మీరు చేసినటువంటి కార్యక్రమాలు అందరూ తెలుసు. ఇవాళ ఇది ఏం అవ్వలేదని మీరు మాట్లాడితే అది కాదు. ఇవాళ అడ్వాన్స్గా వరి నాట్లు కానీ ఈ వ్యవసాయ కార్యక్రమాలు జరుగు చేసుకోవడం వల్ల, కాలువల్లో కూడా సకాలంలో మేము నీళ్ళు ఇవ్వడం వల్ల ఇవాళ అడ్వాన్స్గానే ఎరువులకి మీద ఒత్తిడి పెరిగింది. ఇవాళ వచ్చింది వచ్చినట్లు అందిస్తూ ఉన్నాం. ఇప్పుడు దగ్గర దగ్గర ఆరు లక్షల పదకొండు వేల మెట్రిక్ టన్నుల ఎరువుల్ని రైతులకు అందించాం. ఇంకా రిక్వైర్మెంట్ రాబోయే పంటలకు కూడా కలుపుకుంటే ఒక ఎనభై వేలు ఉంటుంది. ఎనభై వేలకు ఆల్రెడీ కేంద్రం ఇప్పుడు ఆల్రెడీ ఇరవై వేలు పంపిస్తుంది. ఇంకా మిగతాది కూడా పోర్ట్స్ నుంచి తేవడానికి కూడా అన్ని ప్రణాళికలు తయారు చేసుకున్నాం. హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ కూడా ఎరువులు లోటు చెప్పని లేదు. కాకపోతే అందరూ ఒకేసారి అడగడం వల్ల కొంత ట్రాన్స్పోర్టేషన్ వల్ల కానీ కొన్ని చోట్ల ఎక్కువ ఉండి ఒక చోట్ల తక్కువ ఉండటం కానీ ఇది ఇబ్బంది వచ్చింది తప్ప ఇది అన్నీ అడ్వాన్స్గా ఉండాల్సిన చోట పెట్టుకున్నట్టు ఈ పరిస్థితి ఉండేది కాదు. దీన్ని ముఖ్యమంత్రి గారు స్వయంగా ఉండి పర్యవేక్షణ చేస్తున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారి మీద, అలాగే అచ్చెన్నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద మరి అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇవాళ ఇబ్బందులు వస్తాయి, దాన్ని రెక్టిఫై చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ప్రభుత్వానికి ఉంది. ఆ రకంగానే మేము ముందుకెళ్తున్నాం.
సార్, పీపీపీ మోడల్ ద్వారా మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా అభివృద్ధి చేస్తూ ఉంటారని చెప్తున్నారు, కానీ ప్రైవేట్ వ్యక్తులకు అమ్మేయాలని చూస్తూ ఉంటాను అని చెప్తున్నారు. ఏం చేస్తారు?
ఆయన్ని అడగండి, పీపీపీకి లేకపోతే ప్రైవేట్ వ్యక్తులకు అమ్మడానికి డిఫరెన్స్ ఉందా లేదా చెప్పమనండి. ఇవాళ మీరు చేసినటువంటి తప్పిదాల వల్ల దగ్గర దగ్గర కేంద్రం నుంచి వచ్చినటువంటి డబ్బులు కానీ, ఆ డబ్బులను కూడా మీరు లోను తెచ్చుకుని ఆ డబ్బులన్నీ కూడా డైవర్ట్ చేసి పదిహేడు కాలేజీలు అని చెప్పి ఐదు కాలేజీలు కేవలం థర్టీ ఫైవ్ పర్సెంట్ వర్క్ జరిగింది. మిగతా పన్నెండు కాలేజీలు కూడా కనీసం బేస్మెంట్ కూడా ఇలా స్థలాలు కూడా చూపించాల. ఇలాంటి పరిస్థితుల్లో ఒక పది కాలేజీలు ఇమ్మీడియట్గా స్టార్ట్ చేసి విద్యార్థులకు సీట్లు పెంచాలి, మెడికల్ సీట్లు పెంచాలనేది ప్రభుత్వం యొక్క లక్ష్యం. దానికి తగిన విధంగా అవన్నీ కూడా పీపీపీలో డెవలప్ చేసి వాళ్ళే ఖర్చు పెడతారు, వాళ్ళే దాన్ని మెయింటైన్ చేస్తారు, వాళ్ళ పీరియడ్ అయిపోయిన తర్వాత ప్రభుత్వానికి అప్పచెప్తారు. ఇది పీపీపీ అంటే దాని ప్రకారం డెవలప్ చేస్తాం. ఇందులో ఎటువంటి అనుమానాలు లేవు. ఎవరికి ప్రైవేట్ పరం చేసే పరిస్థితి ఉన్నారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాలని చెప్పి చెప్తాను. ఇవాళ మీరు ఇంకా ఆరు వందల కోట్లు, దగ్గర దగ్గర ఏడు వందల కోట్ల రూపాయలు మీరు బకాయిలు పెట్టారు, బిల్లులు కట్టలే. అట్లాగే ఇప్పుడు ఇంకా కన్స్ట్రక్షన్ చేయాలంటే దగ్గర దగ్గర ఆరు వేల కోట్లు కావాలి. ఇవన్నీ కూడా మీరు లోన్లు తెచ్చుకుని డైవర్ట్ చేసుకున్నారు. మీరు ఆ రోజున మీ స్వార్థానికి వాడుకున్నారు. ఇవన్నీ కూడా ప్రజలకు వివరిస్తాం. డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేస్తాం. అది ప్రభుత్వ పరంగానే చేస్తాం, ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్తో చేస్తాం.
సార్, TDP నాయకులకు కానీ మద్దతు పలికినా లేదంటే అధికారులందరినీ కూడా మనం హెచ్చరిస్తూ కూడా వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈ వ్యాఖ్యలను ఎట్లా చూస్తారు ప్రధానంగా?
ఇవాళ ప్రజాస్వామ్యంలో ఇష్టం వచ్చినట్లు మాట్లాడటానికి అధికారాలు ఉన్నాయనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలు గమనించే మీరు మాట్లాడినటువంటి మాటలకే మీకు ఇవాళ పదకొండు సీట్లకు పరిమితం చేస్తారు, అది గుర్తుపెట్టుకోండి. ఇదే పందాలో కానీ ఇదే పరిస్థితుల్లో మీరు మొన కొనసాగితే రేపు రాబోయే కాలంలో గుండు సున్నా, అది గుర్తుపెట్టుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేస్తారు.
ఇది మొత్తానికి ఏదైతే ఇటు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి హామీలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా ఏదైతే ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం అటు పీపీపీ మోడల్ ద్వారా మెడికల్ కాలేజీలు ఇటు రైతులందరికీ కూడా సకాలంలో ఇటు ఎరుకులు కూడా అందిస్తున్నామని కూడా మంత్రి కొల్లు రవీంద్ర చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేందర్తో Raj Kumar, Prime nine News, Vijayawada నుంచి.